నాకు మొన్న రెండోసారి కరోనా వచ్చింది. మీ అందరి ముందు చెప్తాను, వన్ డే లేట్ అయితే చచ్చిపోయేవాడిని నేను. ఈ రోజు మీ మధ్యన ఉండేవాడిని కాదు. అన్ని హాస్పిటల్స్ ఫోన్ చేశాను, ఎక్కడా రూములు లేవు. అపోలోకి కూడా ఫోన్ చేశాను. పాపం డాక్టర్ సుబ్బారెడ్డి గారు, సార్ పెద్ద పెద్ద వాళ్ళకు కూడా రూములు లేవు సార్, హాస్పిటల్ ఫుల్ అయిపోయింది, మేమేం చేయలేము సార్ అన్నారు. మాట రావట్లేదు, ఏమైపోతారన్న భయం. నాకు కరోనా, మా భార్య కరోనా, నా కొడుకు కరోనా, ఇంటిల్లపాది కరోనా. హీరో గారు ఫోన్ చేద్దామంటే ఆయనకు అప్పుడే కరోనా స్టార్ట్ అయింది. హరి హీరో హరిహర వీరమల్లు ఎవరికి చేయాలో అర్థం కాలేదు.
పవన్ కళ్యాణ్ గారు.
chiranjeevi గారికి ఫోన్ చేశారు. chiranjeevi గారు వాళ్ళ ఇంట్లో పనిచేసి ఒక మేనేజర్ ఫోన్ చేస్తే నా ఫోన్ ఎత్తలేదు. chiranjeevi గారికి ఫోన్ చేశారు. ఫస్ట్ థింగ్ ఫోన్ ఎత్తాడు, చెప్పు గణేష్ అన్నాడు. అన్న ఇది పరిస్థితి అన్న, మాట్లాడలేదు, ఫోన్ పెట్టేశారు. రెండే నిమిషాలు ఫోన్ వచ్చింది. డైరెక్ట్ అపోలోకి వెళ్ళన్నారు. వెళ్ళాను. పది మంది డాక్టర్ల నా కోసం ఇచ్చేసారు, టెస్టులు చేశారు.
ఉమ్.
నిమిషంలో నాకు రెమ్డెసివిర్ ఎక్కించారు. వన్ మినిట్లో ఎయిటీ పర్సెంట్ లంగ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. వన్ డే లేట్ అయితే చచ్చిపోయేవాడు సార్ అన్నారు. chiranjeevi గారు ఒక వంద సార్లు నాకు కాల్ చేసి తగ్గినాక రెండు సార్లు తిట్టి, ఇంత ఇంత సివియర్ అయ్యేదాకా నువ్వు హాస్పిటల్కి వెళ్ళదు, అసలు బుద్ధి ఉందని నన్ను తిట్టి కేకలేశారు. నా ఉద్దేశం ఏంటి, ఒకసారి ఆల్రెడీ లాస్ట్ టైం కరోనా వచ్చింది కదా, ఒకసారి వచ్చిన వాళ్ళకి రెండోసారి రాదు అనేవాళ్ళు. మనం కూడా ఆ మైండ్ సెట్లో ఉండిపోయాం, ఒకసారి వచ్చింది కదా రెండోసారి రాదని. ప్రాణం మీద తెచ్చుకున్నా, నన్ను ప్రాణం కాపాడాడు chiranjeevi గారు. అట్లాంటి ఆయన మాటకి ఆయనకి నేను రుణపడకుండా, నాది మనిషి జన్మ ఎట్లా అవుద్ది నాకు వినండి, నాది మనిషి జన్మ ఎట్లా అవుద్ది నాకు chiranjeevi గారు నిజంగా చెప్తున్నా.
కరెక్ట్ కరెక్ట్ ఖచ్చితంగా
ఒకవేళ ఆ రోజు కానీ నేను one day by God by God one day late అయితే చనిపోయేవాళ్ళు డాక్టర్లు అన్నారు నాకు. నాకు మూడు రోజులు నేను ఐసీయూలో ఉన్నా. మూడు రోజులు ఐసీయూలో నాకు తెలియదు ఏం జరిగిందో. హాస్పిటల్కి వెళ్ళి క్రాప్స్ అయిపోయాను, మూడు రోజులు ఐసీయూలో ఉన్నా. chiranjeevi గారు ఒక వంద సార్లు ఫోన్ చేసి ఫాలో అప్ చేసి నేను తగ్గేదాకా నన్ను కేర్ చేసి పంపించారు. ముందు నుంచి నాకు chiranjeevi గారు అంటే ఇష్టం. ఒక ఒక అనుకోగానే కష్టాల్లో ఉన్నప్పుడు రెస్పాండ్ అయ్యే మనిషి మీద మనకు ఆ మాత్రం గౌరవం, ఆయన మాట మీద ఆ మాత్రం లేకపోతే నాది మనిషి జన్మ ఎట్లా సార్?
ఖచ్చితంగా ఆ- ఆ నమ్మకము, ఆ విశ్వాసము, ఆయనకు రుణపడి ఉన్నారు కాబట్టి అది చూపించాల్సిందే మీరు. దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. జీవితాన్ని ప్రసాదించారు మనకు. జీవితాన్ని ప్రసాదించినప్పుడు ఆయన మర్చిపోకూడదు మనము.
నేను.